Narmada Aeshala audio సిరీస్కి స్వాగతం. నేను మీ నర్మద. అనుకోని పరిణయం సీజన్ 2 రాకీ జస్వికల హృద్యమైన ప్రేమ కథ భాగం 7. ఆమె తనువులో నుండి వేడి ఆవిర్లు వస్తుంటే ఇక నిద్ర పట్టదని జస్వీకి అర్థమైంది. లేచి భారంగా తన అడుగులు వాష్రూమ్ వైపు వేసింది. షవర్ ఆన్ చేసి దాని కింద నిలబడింది. కోరికతో వేడెక్కిన తన ఒంటిని చన్నీళ్లతో చల్లబరిచింది. అంతేకాదు, ఆమె కార్చిన కన్నీళ్లు ఆ షవర్ నీటిలో కలిపేసింది. అలా ఎంతసేపు ఉందో కానీ చలిగా అనిపిస్తుంటే టావెల్ చుట్టుకొని గదిలోకి వచ్చింది. రాకీ ఆమె ఒంటి మీద నుండి దూరం చేసిన దుస్తులు మంచం పక్కన పడి ఉన్నాయి. వేసుకోవడానికి మరో జత బట్టలు లేక అవే తీసి వేసుకుంది. ఆ గది కిటికీలో నుండి బయటికి చూసింది. టైం ఎంతయిందో తెలియదు కానీ ఇప్పుడప్పుడే తెల్లవారే సూచనలు కనిపించలేదు ఆమెకి. చిన్నగా అడుగులు వేస్తూ హాల్లోకి వచ్చింది. అక్కడ ల్యాండ్ లైన్ ఫోన్ ఉండడం చూసి తన ఫ్రెండ్ దీపికకు కాల్ చేసి మాట్లాడితే బాగుంటుంది అన్న ఆలోచన వచ్చింది. అలా అయినా తన బాధని కొంత తగ్గించుకోవాలి అనుకుంది. వెంటనే ఆ ల్యాండ్ లైన్కి ఫోన్ చేతిలోకి తీసుకొని పని చేస్తుందో లేదో చెక్ చేసింది. హమ్మయ్య, పని చేస్తోంది. నెంబర్ డయల్ చేస్తుంటే చప్పున నెంబర్ ఎంతో గుర్తుకు రాలేదు ఆమెకి. ఈ సెల్ ఫోన్ పుణ్యమా అని సెల్ నెంబర్ నాలుకపై ఉండడం లేదు. కాసేపు ఆలోచిస్తే కానీ ఆమెకు గుర్తు రాలేదు. వెంటనే డయల్ చేసి చెవి దగ్గర పెట్టుకుంది. అది రింగ్ అవుతుంటే టెన్షన్గా అనిపించింది. దీపు, పికప్ the phone అనుకుంది అదేదో మార్నింగ్ టైం అయినట్టు. ఈలోపు రాకీ కానీ ఇంకెవరైనా కానీ ఇటువైపు వస్తారేమోనని కంగారు పడుతూ నలువైపులా తన చూపులు సారించింది. ఆమెకి ఎవరి జాడా కనిపించలేదు. ఎలాంటి అలికిడి వినిపించలేదు. ఇంతలో కాల్ లిఫ్ట్ చేసిన దీపిక, హలో, ఈ టైంలో ఎవరు? ఫోన్ స్క్రీన్పై అన్నోన్ నెంబర్ కనిపించడంతో నిద్రమత్తుతో అడిగింది. సంజుతో బయటికి వెళ్ళిన ఆమె డిన్నర్ చేసి చాలా ఆలస్యంగా రూమ్కి వచ్చింది. కునుకు పట్టిన కాసేపటికి ఫోన్ రావడంతో విసుక్కుంది. దీపు, నేను జస్వీని చాలా లో వాయిస్తో చెప్పింది ఆమె. ఒసేయ్, ఇప్పుడు టైం ఎంతయిందో తెలుసా? ఈ టైంలో కాల్ ఏమిటి? మంచి నిద్రలో ఉన్న ఆమె నిద్రమత్తుతో ఏదేదో వాగేసింది. ఆ తర్వాత ఆమె సిక్స్త్ సెన్స్ పనిచేసి గబుక్కున లేచి కూర్చుంది. జస్వీ, నువ్వేనా ఫోన్ చేసింది? అనుమాన నివృత్తి కోసం అడిగింది. ఆ, నేనే చిన్నగా చెప్పింది ఆమె. హమ్మయ్య, నువ్వేనా అని ఉదయం నుండి తను పడ్డ టెన్షన్ తగ్గించుకుంది. జస్వీ, నువ్వు నమ్ముతావో లేదో కానీ నిన్ను అతడు ఎక్కడికి తీసుకెళ్లాడో, నువ్వేమైపోయావోనని తెగ టెన్షన్ పడ్డాను. సమయం గడుస్తున్నా నీ దగ్గర నుండి ఎలాంటి సమాచారం లేకపోవడంతో చాలా కంగారు పడ్డాను తెలుసా? తను ఆమె గురించి పడ్డ ఆందోళనని వివరించింది. ఏం చెప్పాలో తెలియక హుం అని భారంగా నిట్టూర్చింది జస్వి. కాసేపు మౌనంగా ఉంది దీపు. ఆమెకి ఏదో గుర్తుకు వచ్చింది. నీ పతిదేవుడు నీ పక్కన లేడా? ఈ టైంలో కాల్ చేశావ్? కొంటెగా అడిగింది. లేడు, నా నిద్ర పాడుచేసి పక్క గదిలో బజ్జోని ఉంటాడు కినుగ్గా చెప్పింది ఆమె.
ఆఁ లేడా? ఆశ్చర్యంతో గట్టిగా అరిచింది దీపు కంగారుపడుతూ. ఏంటే ఆ అరుపు? నీ మొగుడేదో నీ పక్కలో నుండి పారిపోయినట్టు? కసిరింది జస్వి. ఆమె అరుపుకు ఎవరైనా లేచి వస్తారేమోనని కంగారుపడింది. ఫోన్ చేతిలోనే ఉంచుకుని అటూ ఇటూ చూసింది. నిశ్శబ్దంగా ఉన్న ఆ హాల్లో బెడ్ లైట్ వెలుతురు మసకగా పరుచుకుని ఉంది. అక్కడ ఆమె ఉచ్చ్వాస నిశ్వాసాలు ఆమెకే వినిపిస్తున్నాయి. కొన్నిసార్లు నిశ్శబ్దం కూడా భయాన్ని కలిగిస్తుంది. ఇప్పుడు ఆమెకు అలాగే ఉంది. ఒసేయ్ దీపూ! కాస్త చిన్నగా మాట్లాడవే తల్లీ! నీకు పుణ్యం ఉంటుంది ప్రాధేయపడింది. అలాగలాగే అన్న దీపు నీ హీరో అంత మోజుపడి నిన్ను పెళ్ళి మండపంలో నుండి ఎత్తుకెళ్ళిపోయాడు కదా! ఈ రాత్రి నిన్ను పడకగదిలో నలిపేస్తాడని నేను అనుకుంటే ఇలా ఎలా నిన్ను వదిలేసి వెళ్ళాడు? అనుమానంతో బుగ్గలు నొక్కుకుంది. పిచ్చి పిచ్చి మాటలు కట్టిపెట్టు. నువ్వూ నీ అనుమానమూను విసుక్కుంది. పిచ్చి మాటలు కావే జస్వీ! ఈ టైంలో ఏం మాట్లాడాలో అవే మాట్లాడుతున్నాను కొంటెగా అన్న దీపిక. ఇంతకూ మీ ఆయన ఎవరో ఏమిటో కనుక్కున్నావా లేదా? ఆరాగా అడిగింది. ఎక్కడ? ఆ అవకాశం నాకిస్తేనా? పేరు మాత్రం నేనడక్కుండానే చెప్పేశారు. హుం నిట్టూర్చింది. పోనీలే పేరైనా చెప్పారు కదా! అంతా ఒక్కసారి చెబితే నువ్వు విని తట్టుకోలేవని మెల్లమెల్లగా సస్పెన్స్ ని రిలీవ్ చేస్తారేమో! ఎంతైనా డేరింగ్ డాషింగ్ హాండ్సమ్ గై కదా మీ ఆయన! పెళ్ళి మండపంలో చూసిన అతన్ని గుర్తు తెచ్చుకుంది దీపిక. ఒసేయ్ దీపూ! నువ్వు నా పక్కన లేవు కాబట్టి బతికిపోయావ్. లేదంటేనా? ఇప్పుడు నువ్వు తెప్పిస్తున్న చిరాకుకి నీ బుర్ర ఈపాటికి రామకీర్తన పాడించేదాన్ని గయ్యిమని ఆమె మీదికి ఇంత ఎత్తున లేచింది. చేసిందంతా చేసి ఎందుకే నన్ను కోప్పడతావ్? అమ్మా! నువ్వు గుండెలు తీసిన బంటువి నా పక్కనే ఉంటూ ఎప్పుడు లవ్ చేశావో, ఎప్పుడు ఇలా ప్లాన్ చేశావో నాతో ఏమైనా చెప్పావా? కొంచెమైనా బయటపడ్డావా? మీ పిన్ని చెప్పినట్టు బుద్ధిగానే ఉన్నట్టు కనిపించావ్. కానీ చివరికి నువ్వు మనసిచ్చిన వాడితో ఉడాయించావ్ తనకేమీ చెప్పనందుకు ఉక్రోషపడింది దీపిక. నీ ముఖం! ప్లాన్ లేదు ఏమీ లేదు. అసలు నేను అతనిని ఇంతవరకూ చూసిందే లేదు. ఇక పరిచయమే లేని అతనితో ప్రేమ ఏంటి? పెళ్ళి ప్లానేంటి? నువ్వు కూడా అందరిలాగే అనుకుంటున్నావా? నా గురించి తెలుసుకుంది ఇంతేనా? బాధతో వాపోయింది జస్వి. నువ్విలా చేసి ఉండవని నాకు తెలుసు జస్వీ! కాకపోతే ఏదో ఒక మూల చిన్న అనుమానం ఉండి ఇలా మాట్లాడుతున్నాను. నీ మనసు నొప్పిస్తే సారీ అన్న దీపిక ఇంకా ఏంటి విశేషాలు? ఆవలిస్తూ అడిగింది. ఇప్పటికైతే ఏమీ లేవు. నేను కాల్ చేసి చాలాసేపయింది. ఎవరైనా లేచి వస్తే కష్టం. నేను తర్వాత కాల్ చేస్తాను అనేసి దీపుకి మరో మాట మాట్లాడే అవకాశమివ్వకుండా ఫోన్ ఠక్కున పెట్టేసింది. తనని ఎవరో చూస్తున్నట్టు అనిపించి తల పైకెత్తింది. జస్విక ఎదురుగుండా ఆమెనే చూస్తూ కనిపించాడు అతడు. అంత రాత్రివేళ చన్నీటితో స్నానం చేసి తన గదికి వచ్చిన రాకీకి పిచ్చి పట్టేలా ఉంది. విరహం తనువుని, కోపం మనసుని నిలవనీయడం లేదు. ఏవేవో ఆలోచనలు అతన్ని కుదురుగా ఉండనీయడం లేదు. పడుకొని బలవంతంగా నిద్రపోవాలని ప్రయత్నిస్తే అతనికి నిద్రపట్టలేదు సరికదా చిరాగ్గా అనిపించింది.
ఇలా అయితే లాభం లేదు అనుకుని తన ఆలోచనలు మరోవైపుకు మరలించాడు. తన ల్యాప్టాప్ ఒడిలో పెట్టుకుని ఆఫీస్ వర్క్ చేస్తూ కూర్చున్నాడు. అలా వర్క్ చేస్తూ కూర్చున్న అతనికి చిన్నగా తలనొప్పి మొదలైంది. ఇక వర్క్ చేయడం తన వల్ల కాదు అనుకుని ల్యాప్టాప్ను పక్కన పెట్టేశాడు. బాల్కనీకి రాగానే చల్లని గాలి అతని ఒంటికి తగిలి ఆమెను గుర్తుచేసింది. ఇంతసేపు జస్వి ఆలోచనలు పక్కకు నెట్టడానికి చేసిన అతని ప్రయత్నం వృధా అయింది. విరహంతో ఒళ్ళు విరుచుకోగా తీయని బాధతో కూడిన నిట్టూర్పు అతని నుండి వెలువడింది. చుక్కల ముగ్గు వేసినట్టు ఉన్న ఆకాశాన్ని అలాగే చూస్తూ నిలబడ్డాడు. అమావాస్యకి ముందు రోజులు కావడంతో ఎవరో నల్లరంగు పులిమినట్టుగా ఉంది ఆకాశం. కునుకు కంటికి చేరక కళ్ళు మంట పుడుతున్నాయి అతనికి. ఇదేం చేస్తూ ఉంటుంది అన్న ఆలోచన రాగానే అతని అనుమతి లేకుండానే అతని అడుగులు జస్విక పడుకొని ఉన్న గదివైపు పడ్డాయి. గదిలో ఆమె కనిపించలేదు. టైం చూశాడు. ఉదయం 4 గంటలు చూపించింది. అతని కనుబొమ్మలు ముడిపడ్డాయి. ఆమెను వెతుకుతూ గదిలో నుండి బయటికి వస్తుంటే హాల్లో ఆమె ఎవరితోనో మాట్లాడుతున్నట్టు చిన్నగా మాటలు వినిపించాయి. మెట్ల మీద నిలబడి ఆమెనే అలాగే చూశాడు. ఆమె ముఖం అటువైపుకు ఉంది. ఆమె వెనక భాగం మాత్రమే రాఖీకి కనిపించింది. ఆమె చీరలో ఉండడం వల్ల చీరకి జాకెట్కి మధ్య ఉన్న భాగం ఆ డీమ్ లైట్ వెలుగులో పసిడి వర్ణంలో మెరుస్తూ విరహంలో ఉన్న అతన్ని మరింత కవ్వించింది. ఇంకా ఆమె కదులుతూ మాట్లాడడం వల్ల అప్పుడప్పుడు నెలవంకను పోలిన ఆమె సన్నని నడుము కనిపించక అతన్ని ఊరించింది. వెనకవైపు ఉన్న ఆమె మేని వంపు సొంపుల్ని చూసి ఫ్లాట్ అయిపోయి అలాగే నిలబడ్డాడు రాకీ. ఫోన్ పెట్టేసి తల పైకెత్తి చూసిన జస్వీకి మెట్ల మీద నిలబడి ఉన్న అతడు ఆమెని సీరియస్గా చూస్తూ తన ముందున్న రీలింగ్ని గట్టిగా పట్టుకొని కనిపించాడు. అతన్ని చూడగానే ఆమె ఒళ్ళు జల్లుమంది. భయంతో ఆమె దేహం కట్టెలా బిగుసుకుపోయింది. ఫ్యాన్ తిరుగుతున్న చిరుచెమటలు ఆమె ముఖానికి పట్టాయి. ఆ నిశ్శబ్దపు హాల్లో వాల్ క్లాక్ టంగ్ టంగుమని కొట్టిన గంటతో లబ్ డబ్ మని ఆమె గుండె కొట్టుకునే శబ్దం పోటీ పడింది. అతడు ఒక్కొక్క అడుగు ముందుకు వేస్తూ మెట్లు దిగుతుంటే అతని అడుగులకి సమానంగా ఆమె ఒక్కొక్క అడుగు వెనక్కి వేసింది. ఆ క్రమంలో ఆమె కాలికి సోఫా తగిలి వెనక్కి విరుచుకుపడింది. గంభీరంగా ఉన్న అతని ముఖంలోని భావం ఆమెకు అర్థం కాలేదు. అతడు అలాగే ఆమెను సమీపిస్తుంటే భీతితో ఆమె గొంతులో గుటికపడింది. అతడు ఆమె దగ్గరికి వచ్చి సోఫాలో పడి ఉన్న ఆమె మీదికి వంగాడు. ఏం చేస్తాడోనని భయపడి కళ్ళు గట్టిగా మూసింది. ఆమెను రెండు చేతులతో ఎత్తుకోగానే కళ్ళు తెరిచి ఆశ్చర్యంతో అతన్ని చూసింది. నన్ను ఎక్కడికి తీసుకెళ్తున్నారు? అడుగుతుంటే ఆమె మాట తడబడింది. అతడు సైడ్ స్మైల్ ఇచ్చాడు. కానీ సమాధానం చెప్పలేదు.
పడిపోతానేమోనని అతని మెడ చుట్టూ చేతులు వేసింది. అలా చేసిన ఆమెను చూసి అతడి కళ్ళు చిన్నవి అయిపోయాయి. కంగారుపడి చేతులు వెనక్కి తీసుకుంది. కానీ తనను తాను అతని చేతుల మధ్య బ్యాలెన్స్ చేసుకోలేకపోయింది. మళ్ళీ అతని మెడ చుట్టూ చేతులు వెయ్యక తప్పలేదు ఆమెకి. అతడు ఆమెను అలాగే ఎత్తుకొని తన గదికి వచ్చి మంచం మీద పడుకోబెట్టాడు. గబుక్కున లేచి కూర్చుంది. అతడు ఆమెను అలాగే చూస్తూ ఉంటే, మీరు పక్క గదికి వెళ్ళారు కదా, ఇలా పడుకోలేదా? అమాయకంగా అడిగింది. నువ్వు నన్ను పడుకోనిచ్చావా అసలు? ఆమె కళ్ళల్లోకి సూటిగా చూశాడు. అతని చూపుకి ఆమె తత్తరపడింది. నేనేం చేశాను? విస్మయంతో తన కనురెప్పల్ని టపటపా ఆడించింది. నన్నేమీ చెయ్యనివ్వకుండా చేశావు కదా, అది చాలదూ? విసుగ్గా అన్నాడు. మీరేగా నన్ను వదిలేసి వెళ్ళింది నంగిగా అనేసి నేలచూపులు చూసింది. అందుకేగా మళ్ళీ వచ్చింది అన్న అతడు వేసుకున్న టీషర్ట్ ని తీసి అవతల పారేశాడు. ఇప్పుడు అదెందుకు తీశారు? బెరుగ్గా అతన్ని చూసింది. అతని ఉద్దేశం కొద్ది కొద్దిగా అర్థమవుతుంటే తన రెండు కాళ్ళు దగ్గరికి తెచ్చుకొని వాటి చుట్టూ చేతులు చుట్టేసి కూర్చున్న చోటనే మరింత దగ్గరికి ముడుచుకుపోయింది. అతని కళ్ళు చిలిపిగా నవ్వాయి. అతని కళ్ళల్లోని కొంటెతనానికి ఆమె పెదాలు బిగించింది. అతడు మంచం మీద వాలాడు. ముడుచుకొని కూర్చున్న ఆమె చెయ్యి పట్టి లాగేసి తన పైకి తెచ్చుకున్నాడు. ఆమె విసురుగా వచ్చి అతని అనాచ్ఛాదిత ఎదపై పడింది. అతని ఎదపై చేతులు ఉంచి పైకి లేచే ప్రయత్నం చేసింది. అతడు ఆమె చుట్టూ చేతులు అల్లేసి ఆమె ప్రయత్నాన్ని అడ్డుకున్నాడు. ఇందాక అతడు ప్రవర్తించిన తీరుకి ఆమె హర్ట్ అయింది. మనసు కావాలని మారాం చేస్తున్నా అతనిని దూరం పెట్టాలి అనుకుంది. అందుకే నాకు నిద్ర వస్తోంది అన్న ఆమె కావాలని బెట్టు చేసింది. అందుకేగా నేను వచ్చింది. అతని సమాధానం సూటిగా వచ్చింది. అయితే పక్కకు వెళ్ళి పడుకోండి. నన్నెందుకు ఇబ్బంది పెడుతున్నారు? అప్పుడు అలా తనని వదిలేసి వెళ్ళినందుకు అతని మీద అలక చూపించింది. నేనెక్కడ పెట్టాను? అన్న అతడు ఆమెను కౌగిలిలో బంధించి కళ్ళు మూసుకున్నాడు. నాకిబ్బందిగా ఉంది ముఖం చిట్లించింది జస్విక. నాకు హాయిగా ఉంది ఆవలించాడు రాకీ. నేనేమైనా దిండు అనుకున్నావా? ఆమెను కౌగిల్లో పొదుముకొని నిద్రలోకి జారుకుంటున్న అతనితో వాదనకు దిగింది. డౌటా? పెదవి విరిచాడు. అంటే నేను? అతడు అన్నది అర్థమవ్వగానే పళ్ళు నూరింది. కథ కొనసాగుతుంది. హాయ్ వ్యూవర్స్, స్టోరీని ఇలా చూసి అలా వదిలేయకుండా మంచి కామెంట్ పెట్టండి. నచ్చితే లైక్ చేయండి, హైప్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.